యువ సామ్రాట్ అక్కినేని నాగ చైతన్య తన రెండో సినిమా ఏ మాయ చేసావే సినిమాలో మొదటిసారి సమంతతో కలిసి నటించారు. ఆ తర్వాత ఇద్దరూ ప్రేమలో పడ్డారు. కొన్నాళ్లు ప్రేమించుకున్న తర్వాత 2017లో పెద్దలను ఒప్పించి వివాహం చేసుకున్నారు. 4 సంవత్సరాలు కాపురం చేసిన తర్వాత 2021లో విడిపోయి అభిమానులను, సినీ పరిశ్రమను షాక్కి గురిచేశారు. కొన్నాళ్ల తర్వాత నాగ చైతన్య శోభితా ధూళిపాలను ప్రేమించారు. పెద్దల అంగీకారంతో గత డిసెంబర్ నెలలో అన్నపూర్ణ స్టూడియోలో 300 మంది అతిథుల మధ్య నిరాడంబరంగా వివాహం చేసుకున్నారు. సినీ పరిశ్రమ అన్న తర్వాత ప్రేమలు, పెళ్లిళ్లు, విడాకులు సహజం. అయితే నాగ చైతన్య సమంత విడిపోవడం మాత్రం అత్యంత సంచలనం కలిగించింది. ప్రస్తుతం అక్కినేని నాగ చైతన్యకు సంబంధించిన పాత వీడియో ఒకటి వైరల్ అవుతుంది. ఆ ఇంటర్వ్యూ సమంతను పెళ్లి చేసుకోవడానికి ముందు జరిగింది. ప్రస్తుతం ఎవరో నెటిజన్లు దీన్ని వైరల్ చేస్తున్నారు. ఈ వీడియోలో సమంత ఒక విషయంలో తనను బెదిరించినట్లు నాగ చైతన్య చెప్పాడు. తామిద్దరం ప్రేమించుకున్నామని, ప్రేమలో ఉన్నామనే విషయాన్ని ఇంట్లో చెప్పడంలో ఆలస్యం చేసుకున్నందుకు సమంత బెదిరించిందని, ఇలా అయితే తాను వెంటనే రాఖీ కట్టేస్తానందట. తమ ప్రేమను ఇంట్లో చెప్పడానికి తాను కాస్త వెనుకాడనని, అందుకే ఆలస్యమైందన్నారు. ప్రస్తుతం ఈ వార్త వైరల్ అవుతుండడంతో నెటిజన్లు కామెంట్లు పెడుతున్నారు. ఇద్దరు విడిపోకుండా ఉంటే బాగుండేదని, చూడమెచ్చటైన జంటని అంటున్నారు. వీరు విడిపోవడం అక్కినేని అభిమానులకు ఎంతో బాధించింది. ప్రస్తుతం సమంత మయోసైటిస్ కు చికిత్స తీసుకుని ముంబైలో ఉంటుంది. 2 వెబ్ సిరీస్లు చేస్తోంది. హైదరాబాద్ రావడం తగ్గించేసింది. సినిమాల్లో అవకాశాలు రావడం లేదని పబ్లిక్ గానే చెప్పింది. క్రమేపీ హైదరాబాద్ రాదని, చివరకు ముంబైలోనే స్థిరపడే అవకాశం ఉందనే వార్తలొస్తున్నాయి. సమంత జీవితం భవిష్యత్లో ఎన్ని మలుపులు తిరుగుతుందో చూడాలి.